అమరావతిలో ఇష్ట రీతిన భూముల వ్యవహారం అసలు కావలసిన వాళ్లకు, దగ్గరైన వాళ్లకు తక్కువకే భూములు అసలు ఒక అదేదో రొట్టెలు పంచినట్లే అయిపోతున్నట్లుంది. ఆడ ఏమనంటే అది మా వ్యవహారం, మీకెందుకు, మేము సేకరించుకున్నాం, భూముల మీద అప్పులు తెచ్చుకున్నాం, భూములు డెవలప్ చేసుకున్నాం, భూముల మీద అప్పులు తిరుగుతాం అంటారు. ప్రభుత్వం ఇట్లా మాట్లాడుతుంది. అక్కడ జరిపే భూ కేటాయింపుల్లో మరీ ముఖ్యంగా ఇద్దరికి కేటాయించిన భూములు అదొక అసలు ఎందుకు కేటాయించారో అసలు ఆ అమరావతిలో ఉన్న వాళ్ళు కూడా అర్థం కావట్లేదు. అందులో ఒకరు పుల్లెల గోపిచంద్ 12 ఎకరాలట, ఎకరా 10 లక్షల చొప్పున, ఎకరా 10 లక్షల చొప్పున 12 ఎకరాలు ఎంఎస్కే ప్రసాద్ క్రికెట్ అకాడమీకట. ఎంఎస్కే ప్రసాద్ నెటిజన్లు అయితే సామాజిక వర్గ కోణంలో కేటాయించారా ఏందని చెప్పి అడుగుతూ ఉన్నారు. మనం అంత ఘాటుగా అనలేం. కానీ ఎంఎస్కే ప్రసాద్కి 12 ఎకరాలట, ఎకరా 10 లక్షల చొప్పున వీళ్ళు అకాడమీలు పెడతారట. ఒకరు టెన్నిస్ అకాడమీ, ఒకరు cricket academy. And MSK Prasad career, MSK Prasad తన క్రికెట్లో తన కెరీర్ స్టాటిస్టిక్స్ మీద కూడా ఓ నెట్టింట బ్రహ్మాండంగా షేర్ చేసుకుంటూ 12 ఎకరాలు 10 లక్షలు ఇచ్చింది ఈ క్రికెటర్కే అని చెప్పి 6 టెస్టు మ్యాచ్లు ఆడారు. హైయెస్ట్ స్కోరు 19 రన్నులు, 6 టెస్టులు కలిపి చేసిన స్కోర్ 106. ఓడిఐలు 17, హైయెస్ట్ స్కోర్ 63, ఒకటే హాఫ్ సెంచరీ. 17 మ్యాచ్లు హైయెస్ట్ స్కోర్ 63, అది ఒకటే హాఫ్ సెంచరీ. అదొకటి తీసేస్తే మిగతా 16 మ్యాచ్ల్లో కలిపి చేసిండేది 68 రన్నులు. ఎందుకంటే 17 ఓడిఐలో చేసిన స్కోర్ 131 కాబట్టి. టెస్టుల్లో యావరేజ్ 11, వన్డేలో యావరేజ్ 14. 12 ఎకరాలట, ఎకరా 10 లక్షలు చొప్పునట. ఇంత పప్పులు బెల్లాలాగా పనిచేసినట్లే ఇంటి వ్యవహారం అనుకుంటున్నారు వాళ్ళు. పుల్లెల గోపిచంద్ హైదరాబాద్లో కూడా ఇచ్చారు ఆయన అకాడమీకి. ఇంకా సగం స్థలం వాడుకోవట్లే, కమర్షియల్ అవసరాలకు వాడుకుంటున్నారని చెప్పి ఓ ఎప్పటి నుంచో తెలంగాణలో కొందరైతే అది స్వాధీనం చేసుకోవాలని చెప్పి అంటూ ఉన్నారు. తెలంగాణలోనే అకాడమీ హైదరాబాద్లోనే ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు అమరావతిలో కానీ ఇంకో అకాడమీ కోసం ఇంకో 10 ఎకరా 12 ఎకరాలు ఇవ్వాలి, ఎకరా 10 లక్షలు చొప్పున ఇంత ఇవ్వాలా? ఒక మిత్రుడు నాకే మెసేజ్ చేశారు, మనం కనీసం ఒక అర్ధ ఎకరాన్ని అడగండి, YUVA TV కోసము మేము పెడతాం, మాకు ఇవ్వండి ఒక అర్ధ ఎకరా అని చెప్పి మనం అడుగుదామని సరదాగా. మీకు నాకు ఎందుకు ఇస్తారు? ఇవ్వాలి అంటే మినిమం కొన్ని స్పెషల్ తీసుకునే వాళ్ళకి మినిమం కొన్ని స్పెషల్ ఫీచర్స్ ఉండాలి. ఆ ఫీచర్స్ ఏందన్నది అందరికీ తెలుసు అనుకోండి జనరల్గా. లేకపోతే ఏంటండి, ఇష్ట రీతిన ఎన్నెన్ని భూములు ఎట్లా ఎంతెంత తక్కువ రేటుకు వాడు తీసుకొని దాంతో వ్యాపారం చేసుకుంటూ పోవాలి.
ఎవరు దండరయ్య అధికారం మీ చేతిలో ఉంది, బావు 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 అని చెప్పి మరడానికి టీవీ ఛానల్లో కొందరు జూనియర్ ఆర్టిస్టులు ఉన్నారు, వార్తలు రాయడానికి పత్రికల ఆఫీసులో స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, మద్దతు ఇవ్వడానికి కింద నుంచి పై వరకు పెద్ద పెద్ద వ్యవస్థలో పనిచేసిన ఓ గొప్ప గొప్ప మేధావులను వాళ్ళు ఫీల్ అయిపోతుంటారులే, కానీ అటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవడు అడ్డేవాడు కానీ అండి.